విఘ్నాలు తొలగించే గణేష్ ఉత్సవాలకి ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు విధించవద్దని విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వరరావు కోరారు. సోమవారం పిఠాపురంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందికి జీవనాధారమైన గణేష్ ఉత్సవాలను వైభవంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. హిందువులంతా భక్తితో గణేష్ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని, సినిమా పాటలు గాని, అశ్లీల నృత్యాలు గాని, వికృత రూపాలతో గణేష్ విగ్రహాలు గాని లేకుండా ఛత్రపతి శివాజీ, బాలగంగాధర్ తిలక్ స్ఫూర్తితో కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ఐకమత్యంగా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవాలన్నారు. స్వాతంత్రోద్యమ సమయంలో భారతీయులను ఏకం చేయడానికి బాలగంగాధర్ తిలక్ మొట్టమొదటిసారిగా పూణేలో బహిరంగ గణేష్ ఉత్సవాలు మొదలుపెట్టారన్నారు. మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని రక్షించాలని ఆయన కోరారు.
విఘ్నాలు తొలగించే వినాయకుడి యొక్క పూజా కార్యక్రమానికి ప్రభుత్వాలు ఎటువంటి నియమ నిబంధనలు కానీ ఆంక్షలు కానీ విధించొద్దని చెప్పి మేము విశ్వ హైందవ పరిషత్ నుంచి ముందుగానే తెలియజేస్తున్నాం. ఎందుకంటే గణాలకి అధిపతి, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి యొక్క పూజకి విఘ్నాలు కలిగించే విధంగా ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల చూడడం జరిగింది. తప్పకుండా గణేష్ మండపాలకి పర్మిషన్ తీసుకోవాలి, మీరు తప్పకుండా చేయాలనేది చాలా తప్పు. ఎందుకంటే కొన్ని కోట్ల వ్యాపారం, ఎంతోమంది కడుపు నింపే పండుగ గణేష్ ఉత్సవం, ఎంతోమందిని మరి భక్తి మార్గంలో నడిపించే పండుగ గణేష్ ఉత్సవం. ఈ గణేష్ ఉత్సవాలకి ఆంక్షలు నిబంధనలు విధించడం అనేది తప్పు. తప్పకుండా మేము ప్రభుత్వాల్ని కోరుతున్నాం, కార్యక్రమాలు సాఫీగా అంటే వినాయక చవితి సాఫీగా జరిగే విధంగా ప్రభుత్వాలు చూసుకోవాలి. తప్పకుండా దీనిపైన కమిటీలు ఏర్పాటు చేసి దీని మీద తప్పకుండా కూడా అధికారులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో హైందవ సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని బాగా జరిగే విధంగానే చూడాలి తప్ప ఎక్కడ కూడా ఆంక్షలు విధించే కార్యక్రమం కానీ ఎక్కడా కూడా పర్మిషన్ తీసుకోవాలనే కార్యక్రమం కానీ చేయొద్దు. మేము క్లియర్గా చెప్తున్నాం, పర్మిషన్ మేము తీసుకోమండి, తప్పకుండా ఇంటిమేట్ చేస్తాం హైందవ ధర్మం ప్రకారం. అలాగే రాజ్యాంగబద్ధంగా మేము ఇంటిమేట్ చేస్తాం కానీ పర్మిషన్ కూడా తీసుకోము. ఎందుకంటే ఇది మా హక్కు, మా పండుగలు కాబట్టి మేము దీంట్లో ఇంటిమేషన్ చేస్తాం కానీ పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు. అలాగే ముఖ్యంగా 50 మంది హిందువులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నాం, గణేష్ ఉత్సవాలు అనేది స్వరాజ హిందూ స్థాపన కోసం మొట్టమొదటిగా బహిరంగంగా ఛత్రపతి శివాజీ గారు మొదలుపెట్టిన కార్యక్రమం ఈ వినాయక ఉత్సవాలు. ఎంతో అంగరంగ వైభవంగా మొదలుపెట్టిన కార్యక్రమం, కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా చేస్తున్న కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ గారు ఈ యొక్క బహిరంగంగా వినాయక చవితి మొదలుపెట్టడం జరిగిందని తర్వాత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికి బాల గంగాధర్ తిలక్ గారు ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాన్ని బహిరంగంగా కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరినీ కలిపి ఈ యొక్క భారత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికిన ముఖ్య పాత్ర వహించిన పండుగ గణేష్ ఉత్సవాలు. ఈ గణేష్ ఉత్సవాలు ఎప్పుడు వరకు అయితే స్వతంత్రంగా చేసుకుంటామో, ఎప్పుడు వరకు అయితే ఐకమత్యంగా చేసుకుంటామో, అంటే
చెక్ ఎందుకంటే భాద్రపద మాసం అనగానే వినాయక చవితి గుర్తొస్తుంది. కానీ ఆ కాలంలో ఓన్లీ మట్టితో చేసిన వినాయకునే పూజించాలి. ఎందుకంటే పర్యావరణం మనం చూసుకోవాలి. పర్యావరణం కాలుష్యం కాకుండా ఆ యొక్క వినాయకుడి యొక్క మట్టిని చెరువులో కానీ, వాగుల్లో కానీ, కొలంలో కానీ కలపడం వల్ల అది కరిగిపోయి మరీ చెరువులో కలిసి ఎటువంటి జలచరాలు చనిపోకుండా చక్కగా అందరూ కూడా మనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పూజలో 21 రకాల పత్తులు ఉపయోగిస్తాం. ఆ 21 పత్తులు కూడా ఎటువంటి అంటే ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. దాని ద్వారా అంటే భాద్రపద మాసంలో రాబడికి మనందరూ కూడా కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి. కానీ 21 పత్తుల్లో కూడా మనకి తెలియకుండా వైద్యపరమైన ఆరోగ్యమైన మనకి శక్తి వస్తుంది. దీని ద్వారా ఈ ద్వారా పీల్చిన గాలి ద్వారా మనకి అటువంటి రుగ్మతలు రాకుండా చక్కగా కాపాడుతుంది. దానికోసం చెప్పి మనకి 21 రకాల పత్తులు ఏర్పాటు చేస్తాం. ఆ విధంగా అందులో భాగంగానే వినాయకుని కూడా మట్టితోనే చేయాలి. అది కూడా జిగురు మట్టితోనే చేయాలి. వినాయకుని మట్టి చేసేటప్పుడు ఆయన 3 అడ్డునామాలు ఉండి మధ్యలో బొట్టు ఉన్న వినాయకుడు మాత్రమే మన పూజకు ఉపయోగించాలి. అదేవిధంగా 4 చేతులు ఉన్న వినాయకుడు మాత్రమే మనం ఉపయోగించాలి. అది మన పద్ధతి, సాంప్రదాయం. ఇదే మట్టిని మనం ఈ విధంగా వినాయకుడు ఉపయోగించాలి. ఆయన ఎప్పుడైతే మానవ శరీరం ఆయన జన్మించిన తర్వాత మట్టిలో కలిసిపోతుంది. అలాగే మట్టి వినాయకుడు కూడా ఆ విధంగానే వైభవంగా మనం పూజించిన అచ్చివారికి మట్టిలో కలిసిన కోసం మన పెద్దలు విధంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క గొప్ప సాంప్రదాయం ఇది రాష్ట్ర హైందవ పరిషత్ కార్యదర్శిగా మణికుమార్గా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.